అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశిలోకి వచ్చే నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. మేషరాశి వారికి ఆశించిన పనులు చాలా అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో కలిసి తీసుకునే నిర్ణయాలు కానీ, వారితో కలిపి మంచి ప్రదేశాలుకి వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కానీ చాలా వరకు అనుకూలంగా ఉండడం, మీరు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం, గుర్తింపు, గౌరవం మొదలైనవి లభించటం, దానివల్ల మీకు మానసికంగా ఆనందం కలగడం, అలాగే మీ శక్తి సామర్థ్యాలని పెంచుకుంటూ మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ధైర్యంగా, సాహసంగా నిర్ణయాలు తీసుకుంటూ సృజనాత్మకతని ఉపయోగించుకుంటూ ముందుకు దూసుకెళ్ళడానికి అవకాశం ఉంది.
vrishabha rashi. మరి vrishabha rashi వారికి ఎలా ఉందండి ఈరోజు?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలు తెలుసుకుందాము. వృషభ రాశిలో కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు. ఈ vrishabha rashi వారికి ఈ రోజున ప్రయత్న కార్యక్రమాలు కష్టం మీద శ్రమతో విజయం సాధించడానికి అనుకూలమైన అనువైన సమయంగా ఒకటి మనం భావన చేయొచ్చు. అలాగే మిత్రులతో కలిసి మీరు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ముఖ్యంగా గవర్నమెంట్ సంబంధమైన విషయాలలో, గవర్నమెంట్ సంబంధమైన వృత్తుల కొరకు ప్రయత్నం చేసేవారికి కానీ, గవర్నమెంట్ అధికారులను కలిసేవారికి కానీ, ట్యాక్సులకు సంబంధించిన విషయాలకు సంబంధించి ఈ రోజున వాటికి సంబంధించిన చర్చలకి సంబంధించి కొంతవరకు అనుకూలతలతో కూడిన అవకాశాలు కనబడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ పెద్దలతో సంప్రదించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు తగిన విధంగా ముందుకు వెళ్ళాలి.
mithuna rasi. మిథున రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ యొక్క మిథున రాశి వారికి ఆలోచనలు చాలా చక్కగా ఉంటాయి. చక్కగా సంతానం యొక్క అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాలు, వేసుకున్న ప్రణాళికలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇష్టపడిన వ్యక్తులతో వ్యవహారాలన్నీ కూడా మీకు శుభప్రదంగా ముందుకు సాగడానికి కొంతవరకు అనుకూలతల్ని చూపిస్తూ ఉండడానికి ఆస్కారం అనేది ఒకటి కనబడుతోంది. అలాగే వీలైనంత వరకు ఎవరితో కూడా ఘర్షణ రాకుండా మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఆర్థికపరమైన లాభాలకు అవకాశం ఉంది. పెట్టిన పెట్టుబడుల గురించి డిస్కస్ చేసి ఎంతవరకు వచ్చింది ఏంటి అనుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఘర్షణలకి తావు లేకుండా ముందుకు వెళ్ళాలి.